సిఆర్పి వన్ సిక్స్టీ సిక్స్ ఏదో సాక్షి లెక్కన ఇచ్చాడు. దాంట్లో అరెస్ట్ చేసే అవకాశమే లేదు. ఫస్ట్ నన్ను ఎంక్వైరీ ఇట్లా అడుగుతారేమో కానీ నాకు తెలిసి సిట్టు వాళ్ళు వేసే ప్రశ్నల కంటే కేసీఆర్ చెప్పే ఆన్సర్లకు వీళ్ళు తల పెట్టుకుంటారు ఈరోజు. అంత మేధావి, అంత ఏదో అరెస్ట్ చేసే ప్రసక్తే రాదు. అలాంటిది ఏదన్నా అటు ఇటు ఏమన్నా చిల్లర వేషాలు వేస్తే తెలంగాణ కాదు, రేవంత్ రెడ్డి ఉన్న ఆ యొక్క సచివాలయమే తగలబడిపోతుంది.
ఆ, అంటే అంటే ఇప్పుడు మన ఏపీలో చంద్రబాబు అరెస్ట్ అయ్యాడు కదా, అరెస్ట్ అయిన తర్వాత మార్పు చేంజ్ అయిపోయింది ఇట్లా అన్న.
ఏపీలో చంద్రబాబు నాయుడు ఏపీలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి కావడం, అక్కడ ఉన్నటువంటి ఆయన కొడుకు కూడా పెద్దగా రెస్పాండ్ అయినట్టు కనపడలేదు. జైళ్ళకు టిఫిన్ బాక్స్ పెట్టుకొని పోయింది. కానీ ఇక్కడ అట్లుండదు పరిస్థితి. కేసీఆర్ అరెస్ట్ అయితే ఒక గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అగ్నిగుండం అవుతుంది. ముఖ్యమంత్రి మార్పు కాదు. ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉండాలి, లేకపోతే పదవులు ఉండాలి, పదవులకు వచ్చినాక సంపాదించుకోవాలి, ఇది చూడరు. ఇక్కడ తెలంగాణ ప్రజలు ఏంటంటే వాళ్ళ మెంటాలిటీ వేరు.
అవునా?
వచ్చిన అభిమానించిరంటే వాళ్ళు ఎక్కడికైనా పోతారు. నువ్వు ఇన్ కేసు నువ్వు అన్నట్టు అన్న జరిగితే రేవంత్ రెడ్డి రెండు రోజులలో ముఖ్యమంత్రి పదవి ఇప్పుడే దిగిపోతారు.
ఉమ్.
కేసీఆర్ అనేటైనా ఒక చిన్న స్థాయి నుంచి మన ఆ యొక్క బ్యాంక్ సొసైటీ అక్కడి నుంచి మొదలైనటువంటి ఒక వ్యక్తి కేంద్ర మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా.